అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం దేవీ నవరాత్రులలో వెలిగించే అఖండ దీపం ఎలా వెలిగించాలి, ఎన్ని రోజులు ఉంచాలి, దాని వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి, అదేవిధంగా దీపం కొండెక్కితే ఏం చేయాలనేది తెలుసుకుందాం. మనం అఖండ దీపానికి ఇలా ఒక మట్టి కంచుడు తీసుకోవాలి. ఎంత పెద్దగా ఉంటే అంత నూనె పడితే మనం ఎన్ని రోజులు పెట్టుకునే దాన్ని బట్టి కూడా చిన్న పెద్దగా చేసుకోవచ్చు. 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు, ఈ విధంగా ఎన్ని రోజులైనా మనం ఇంట్లో పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం కొత్త ప్రమిదను పెద్దది తీసుకొచ్చిన తర్వాత ఒక రోజంతా నీటిలో నానబెట్టిన తర్వాత వాడితే నూనె అనేది తొందరగా అయిపోకుండా ఉంటుంది. ఈ విధంగా మనం పసుపు, కుంకుమ, గంధంలతో అలంకరించుకోవాలి. దీపం అఖండ దీపం పెట్టడం వల్ల ఆయుర్వృద్ధి, అదేవిధంగా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు, అనేక దోషాలున్నా పోతాయి. మనము ఈ అఖండ దీపం పీఠంపై పెట్టినా ఏమీ కాదు, పక్కన కూడా ఇలా ముగ్గు వేసుకొని కూడా పెట్టుకోవచ్చు. దానిలో జొన్నలు లేదా వడ్లు తీసుకోవాలి, బియ్యం తీసుకోకూడదు. ఎందుకంటే 9 రోజులు పెడితే ఆ వేడికి బియ్యం చిట్లిపోతాయి, అలా చిట్లకూడదు. అదేవిధంగా దీనిలోకి ఆవు నెయ్యి లేదా నూనెని ఏదైనా తీసుకొని ముందు నానబెట్టి ఉంచుకున్న వత్తిని వేసుకోవాలి. అసలు దీపం యొక్క ప్రధాన ఉద్దేశం, అఖండ దీపం ప్రధాన ఉద్దేశం ఏమిటంటే దేవతా శక్తులను ఆవహింపజేయడం. అంటే దేవతలు ప్రకాశవంతమైన కాంతివంతమైన శరీరం కలవారు. దేవతలను అక్కడికి రావాలంటే మనం కాంతి స్వరూపమైన దీపం ఉండాలి. అందుకే మనం అఖండ దీపం లేదా దీపారాధనలో దీపం వెలిగిస్తాము. ఆ 9 రోజులలో పెట్టుకోలేకపోతే నవమి రోజు అయినా పెట్టుకుంటే మంచిది. నవమి రోజు పెట్టుకోవడం వలన విజయదశమి రోజు చేసే పూజకు ఫలితం ఉంటుంది. అదేవిధంగా మనము ఈ విధంగా పెట్టుకున్నప్పుడు చాలా నియమ నిష్టలతో ఉండాలి. అలా అయితేనే అఖండ దీపం పెట్టుకోవాలి. ఖచ్చితంగా పెట్టుకోవాలని ఏమీ లేదు. ఈ విధంగా 1, 3, 5, 9 రోజులు పెట్టుకోవచ్చు. అదేవిధంగా దీపం మన ఉద్దేశం ఏమిటంటే అఖండ దీపం పెట్టుకోవడం వల్ల మన శ్రద్ధ అంతా పైన. అదేవిధంగా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒకవేళ దీపం కొండెక్కినట్లయితే మనం ఆ ఒత్తిని ఉంచి అలాగే వెలిగించకూడదు, పూజా ఫలితం ఉండదు. అదే ఒత్తికి ఇంకొక కొత్త ఒత్తి వేసి వెలిగించాలి. వెలిగించిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకోవాలి. పెట్టుకొని ఆ అమ్మవారిని పొరపాటున జరిగింది అని మనం క్షమించమని వేడుకోవాలి. ఈ విధంగా మనం అఖండ దీపం ఎలా పెట్టాలి, పెట్టడం వల్ల కలిగే లాభం, కొండెక్కితే ఏం చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.